పశ్చిమ గోదావరి జిల్లా పెనుమంట్రలో నూతనంగా నిర్మించిన పోలీస్ భవనాన్ని మాజీ మంత్రి ఎమ్మెల్యే పితాని, పశ్చిమ గోదావరి జిల్లా ఎస్పీ నాయిం ఆస్మి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పితాని ఎస్సీ డీఎస్పీలను సాలువాలతో సన్మానించి సత్కరించారు. ఈ కార్యక్రమంలో Narsapuram DSP Sriveda, Penugonda circle inspector Rayudu, Vinay Kumar, Penumantra SI Swamy, Penugonda SI Gangadhar, Achanta SI Venkataramana పాల్గొన్నారు. ఎస్పీ మాట్లాడుతూ పోలీస్ స్టేషన్కు నూతన భవనాన్ని అందించిన జిల్లా కలెక్టర్ నాగరాణి మరియు స్థానిక ఎమ్మెల్యే పితానికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు.
డిఎస్పీ గారు రమ్మా. జాగ్రత్త, లాండ్ ఆర్డర్ కంట్రోల్ ఉండాలా?
ఈ నమస్కారం. ఈరోజు ఇక్కడ పెనుమంట్ర పోలీస్ స్టేషన్ ఒక కొత్త గవర్నమెంట్ బిల్డింగ్కి ట్రాన్స్ఫర్ జరిగింది. ఈ సందర్భంగా మన జిల్లా కలెక్టర్ నాగరాణి ఐఏఎస్ మేడం ఈ బిల్డింగ్ మనకి అలాట్ చేశారు on the formal request by our ప్రియతమ ఎమ్మెల్యే ఆచంట పితాని సత్యనారాయణ గారు. This was possible because of their efforts. మన అందరూ చూశారు, పాత పెనుమంట్ర పోలీస్ స్టేషన్ బిల్డింగ్ ఇది కాంపౌండ్లో ఉంది, చాలా డెలాపిడేటెడ్ కండిషన్లో ఉంటుంది. చాలా టైం నుంచి ఆ యొక్క రిపేర్, దానికి ఒక కొత్త బిల్డింగ్ కావాల్సింది. ఈ రిక్వైర్మెంట్ చూసి ఎమ్మెల్యే గారు స్వయంగా కష్టపడి పని ఎఫర్ట్ చేశారు. దాని తర్వాత మన కలెక్టర్ గారు ఈ పర్మిషన్ నాకు ఇచ్చేసండి. ఈ సందర్భంలో మన సీనియర్ ఆఫీసర్, మన IG Eluru sir, DG sir, IG P&L ఈ బిల్డింగ్ షిఫ్ట్ చేయడానికి మనకి పర్మిషన్ ఇవ్వడం జరిగింది ఆన్ పేపర్. సో ఈ రోజు నుంచి పెనుమంట్ర పోలీస్ స్టేషన్ ఈ కొత్త బిల్డింగ్లో నిరవటం జరుగుతుంది. So it will help us also to serve public better. పాత బిల్డింగ్ చూస్తే పబ్లిక్ కూడా ఇబ్బంది అవుతుంది. ఈ రోజు ఇక్కడ బిల్డింగ్, కొత్త బిల్డింగ్ వచ్చేసి it is really helpful. పాత కూడా మన ఎమ్మెల్యే గారు ఆచంట పోలీస్ స్టేషన్ ఇనాగ్రేషన్ కోసం చాలా కష్టపడి పనిచేశారు. ఫ్యూచర్గా he is trying for this Marteru OP post కోసం also he has given us assurance. Will take it forward from here. And చాలా ధన్యవాదం కలెక్టర్ గారికి, సీనియర్ ఆఫీసర్స్కి, ఎమ్మెల్యే గారికి to have done it. Then మన స్టాఫ్ ఎస్ఐ పెనుమంట్ర స్వామి గారు, సిఐ పెనుగొండ విజయ్ కుమార్ గారు, మన ఎస్డిపిఓ శ్రీవేద గారు, they have put lot of effort. ఈ రెనోవేషన్ చేసి ఒక నెలలో నార్మల్ బిల్డింగ్ ఒక పోలీస్ స్టేషన్ లాగా కనిపిస్తున్నాయి ఇప్పటి నుంచి. So I wish all the best to Swamy and the entire police station team ఇక్కడ ఇప్పటి నుంచి, so that we are able to do better justice and public is also getting benefited because of this.